ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో రోడ్డు ప్రమాదంలో మాచర్ల ఎమ్మెల్యేకి సంబంధించిన కీలక వ్యక్తి మృతి అవ్వడం అయితే జరిగిందనమాట. సో మాచర్ల ఎమ్మెల్యేకి సంబంధించిన కీలక వ్యక్తి అయితే మృతి అవ్వడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, గన్మెన్ అనమాట ఈయన. మాచర్ల ఎమ్మెల్యేకి సంబంధించి రోడ్డు ప్రమాదంలో మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గన్మెన్ గోపిరెడ్డి మృతి చెందాడు. బాపట్ల మండలం ఈతేరు ఇక్కడ చందూరుపల్లి రహదారిపై ఆయన ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. బాపట్లలోని ఉప్పెరపాలెంకు చెందిన గోపిరెడ్డి 2018లో పోలీస్ కానిస్టేబుల్గా విధుల్లో చేరారు. ప్రస్తుతం మాచర్ల ఎమ్మెల్యే వద్ద గన్మెన్గా విధులైతే నిర్వర్తిస్తున్నారు. సో ద్విచక్ర వాహనంపై బాపట్ల వస్తూ ఉండగా లారీని ఓవర్టేక్ చేసే క్రమంలో ఎదురుగా ఆర్టీసీ బస్సు రావడంతో అకస్మాత్తుగా బ్రేక్ అయితే వేశారు. దీంతో వెనుక నుంచి లారీ, ఆ పైన ముందు నుంచి వచ్చిన బస్సు రెండు ఢీకొట్టుకున్నాయి. తలకు తీవ్రగాయం కావడంతో గోపీనాథ్ గోపి అక్కడికక్కడే చనిపోయారనమాట. సో ఈ విధంగా ఇప్పుడే పెను ప్రమాదం అయితే జరిగింది మనకి చూసుకున్నట్లయితే ఏపీలోని. సో ఇప్పుడే అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.